ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రజలను ఓటు అడగాలని ఎలక్షన్ కమిషన్ అధికార పార్టీ ఫ్లెక్సీలు ఉంచి ఇతర పార్టీల ఫ్లెక్సీలను తీసివేయడం సరికాదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అభ్యంతరం వ్యక్తం చేశారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సమయంలో 420 హామీలను ఇచ్చి నెరవేర్చకుండా మోసం చేసిందన్నారు. మహిళలకు నెలకు 2500 రూపాయలు, వృద్ధులకు వితంతువులకు 4000 పెన్షన్, కళ్యాణలక్ష్మి, తులం బంగారం హామీలు ఏమయ్యాయని కార్పొరేషన్ ఎన్నికల్లో ఓటు కోసమే వచ్చే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రశ్నించాలన్నారు. ప్రజలను మోసం చేస్తూ గత 2.5 సంవత్సరాలుగా దుర్మార్గపు పాలన చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రజలంతా బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలో ఎన్నికల కమిషన్ గంగానగర్ బ్రిడ్జి నుండి సమ్మక్క జాతర వరకు అధికార పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తీయకుండా ఉంచారని, తమ ఫ్లెక్సీలను మాత్రం తొలగించారని, వెంటనే వాటిని తొలగించాలని డిమాండ్ చేశారు. లేదంటే ఈ విషయంగా రాష్ట్ర ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
జరుగుతున్నటువంటి ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనటువంటి సందర్భంగా రామగుండం కార్పొరేషన్లో ఉన్నటువంటి సకల జనులందరినీ కూడా ఒకటే మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రెండున్నరేళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రాంతంలో పరిపాలన లేకపోతే ప్రజలు ఎంత ఇబ్బందులు అవస్థలు పడుతున్నారో మనం రెండేళ్లలో ప్రత్యక్షంగా చూసినాం. ఈ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 నుండి 2024 వరకు 10 ఏళ్ల దశాబ్ది కాలంలో రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ప్రతి గల్లీకి రోడ్డు, ప్రతి ఇంటికి నీళ్ళ సౌకర్యాన్ని మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి కూడా నీళ్ల సౌకర్యాన్ని 40,000 నీటి కనెక్షన్లను ఇచ్చినటువంటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆనాడు కాంగ్రెస్ పాలనలో బిందెలతోని ప్రదర్శన చేసేటువంటి పరిస్థితి ఉండేది మున్సిపల్ కార్యాలయం ముందు. బిందెల ప్రదర్శనలు బంద్ అయిపోయినాయి బీఆర్ఎస్ పార్టీ పాలనలో. నీటితో ఏ ఒక్క తల్లి కూడా ఇబ్బంది పడకుండా బోరింగ్ల దగ్గరికి పోవడం, ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి నుంచి వెళ్ళి అధిగమించేటువంటి విధంగా గొప్ప పాలన అందించింది బీఆర్ఎస్ పార్టీ.
అభ్యర్థుల ప్రకటన విషయంలో మేము ఒక 11 మందితోని స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి మురళీధర్రావు గారు, గోప ఐలయ్య గారు, అదేవిధంగా విజయారెడ్డి గారు, అదేవిధంగా కౌశిక హరి గారు, అదేవిధంగా అభిషేక్ రావు గారు, అదేవిధంగా మారుతి గారు, నారాయణదాస్ మారుతి గారు, పిటి స్వామి గారు, అదేవిధంగా పర్లపల్లి రవి గారు, నేను కూడా దాంట్లో సభ్యునిగా ఉండి 11 మందితోని మిర్యాల రాజిరెడ్డి గారు, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, మేమంతా కూడా ఒక సమన్వయ కమిటీని నిర్మాణం చేసుకొని ఒక గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మన ఎలక్షన్కి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి కొప్పుల ఈశ్వర్ గారి సారథ్యంలో ఈ యొక్క 60 డివిజన్లకు సంబంధించినటువంటి మేము అభ్యర్థులను ప్రకటించి బీఫామ్లు ఇవ్వబోతున్నాం. ఈరోజు పేపర్లలో, పత్రికలలో, సోషల్ మీడియాలలో ఎవరైనా ఏదైనా రాసినా దాన్ని పూర్తి స్థాయిలో పరిగణనలోకి తీసుకోవద్దు. అందరితోని మాట్లాడి చర్చించి ఈ యొక్క బీఫామ్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇట్టి విషయాన్ని గమనించాలి. ఈరోజు ఈ రెండేళ్లలో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎటువంటి ప్రజలకేం నష్టం జరుగుతున్నది, కార్యకర్తలకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు చేస్తున్నారు ఈ యొక్క అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు అనేది మనం కల్లారా చూస్తూ ఉన్నాం. ఈ యొక్క క్రమంలో ఈ యొక్క పరిణామాలను అధిగమించాలంటే ఈ ప్రాంత ప్రజలను ఈ యొక్క కాంగ్రెస్ దుర్మార్గమైనటువంటి పాలనను వాళ్ళను రక్షించాలంటే ఇవాళ మనం అందరం కూడా ఒక్కతాటిపైన ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా బీఆర్ఎస్ పార్టీ మేయర్ పీఠాన్ని మనం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సకల జనులకు, ఉద్యమకారులకు, బీఆర్ఎస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా సవినయంగా నేను విన్నపం చేస్తూ ఉన్నాను. మా ఫ్లెక్సీలేమో అన్నింటిని తీసేసారు. ఇలా మన హైవేలో, రాజీవ్ హైవేలో కాంగ్రెస్ ఫ్లెక్సీలు మాత్రం ఉన్నాయి. మరి దీని మీద ఎవరి మీద కేసు పెడతారు? ఆ ఫ్లెక్సీ ఫోటో ఉన్న అతని మీద, ఎమ్మెల్యే మీద కేసు పెడతారా, లేకపోతే ఇంకా వీళ్ళ మీద కేసు పెడతారా, వాళ్ళ మీద కేసు పెడతారా? వెంటనే ఎన్నికల కమిషన్ స్పందించాలి. ఇవాళ అధికారం ఉన్నది కదా అని ఇష్టం ఉన్నటువంటి రీతిలో ఇలా నాయకులను, మా నాయకులను బెదిరించడం, ఈ విధంగా ఎన్నికల ఉల్లంఘన చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. చట్టానికి ఎవరైనా కూడా సమానమే కాబట్టి ఈ యొక్క ఎన్నికలలో ఎటువంటి ఉల్లంఘన జరిగినా మేము లీగల్ డిపార్ట్మెంట్ను ఏర్పాటు చేసుకున్నాం. వాళ్ళ ద్వారా తప్పకుండా వారికి శిక్ష పడేటువంటి విధంగా మేము తప్పకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్నికల కమిషన్ వెంటనే ఈ సమ్మక్క జాతరకు సంబంధించినటువంటి అక్కడ పూర్తి స్థాయిలో ఆ రోడ్డు మీద ఉన్నటువంటి ఫ్లెక్సీలను మీద వెంటనే వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు గోపైల యాదవ్, మూల విజయారెడ్డి, నడిపెల్లి మురళీధర్రావు, మారుతి, అమల నారాయణ, జక్కుల తిరుపతి, సట్టు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.